Hello friends, welcome back to our channel. Previous వీడియోలో నేనైతే లోన్ రిజెక్ట్ అవ్వడానికి రీజన్ అయితే చెప్పాను కదా. నా లోన్ అప్లై చేసిన తర్వాత లోన్ అయితే రిజెక్ట్ అయింది. సో అది కంప్లీట్ రిజెక్టెడ్ కాదని చెప్పేసి అంటే అక్కడ వాళ్ళు చెప్పారనమాట. అండ్ నేను కూడా కంప్లీట్ రిజెక్టెడ్ అని ఉంటే కింద రీజన్ ఉండిద్దంట. ఇప్పుడు ఈ అప్లికేషన్ ఫామ్ ఉంది కదా, సో ఈ అప్లికేషన్లో ఇక్కడ రిజెక్టెడ్ ఆర్ రిటర్న్ ఉంది కదా, సో ఇదైతే కంప్లీట్ రిజెక్టెడ్ కాదు, మీరు చేసిన మిస్టేక్ వల్ల అయితే. సో నేను చెప్పాను కదా, స్కోర్ కార్డులో కంప్లీట్గా ఏది సర్టిఫికేట్ అప్లోడ్ చేయకపోవటం వల్ల లోన్ అయితే రిజెక్ట్ అయింది. సో మీరు మళ్ళీ same mobile number same Aadhaar కార్డుతో లోన్ అయితే అప్లై చేయొచ్చు. అప్లై చేసి మీరైతే ఆ సర్టిఫికేట్లన్నీ మీ దగ్గర పెట్టుకొని మీరైతే అప్లోడ్ చేసి ఆ సర్టిఫికేట్లన్నీ అప్లోడ్ చేసి మళ్ళీ రీసబ్మిట్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్పారనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఒకవేళ మీ లోను కంప్లీట్ రిజెక్ట్ అయినట్టయితే ఇక్కడ రిజెక్టెడ్ అని పడి కింద రీజన్ ఉండిద్దంట. సో దాని కింద ఎందుకు రీజన్ ఎందుకు రిజెక్ట్ అయిందని రీజన్ కూడా ఉండిద్దంట. ఒకవేళ ఇక్కడ లేకపోతే మీరు ఎందుకు రిజెక్ట్ అయిందో మీరు అప్లై చేసిన ఏజెన్సీ ఆఫీస్కి వెళ్ళి pmegp ఆఫీస్ ఉండేది కదా మీకు దగ్గరలో మీ జిల్లాలో, సో దాని దగ్గరికి వెళ్తే మీరైతే చెప్తారు, వాళ్ళైతే రీజన్ చెప్తారు ఎందుకు రిజెక్ట్ అయిందని చెప్పేసి. మీరు ఆ రీజన్ బట్టి ఇది మీరైతే నెక్స్ట్ అప్లై చేసేటప్పుడు ఆ మిస్టేక్ లేకుండా మీరైతే అప్లై సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసరికి నేను చేసిన మిస్టేక్ గురించి ఉంది కదా స్కోర్ కార్డు, సో ఆ స్కోర్ కార్డు గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్తాను చూడండి. pmegp scorecard అని చెప్పేసి ఇక్కడ మనకి హెడ్డింగ్ అయితే కనపడుతుంది. మీరు పైన ఇక్కడ ఆప్షన్స్లో కూడా ఉండేది స్కోర్ కార్డ్ అని చెప్పేసి. సో దాన్ని క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ స్కోర్ కార్డ్ అని వచ్చింది అనమాట. ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి, ఒక దగ్గర దగ్గర ఒక ట్వంటీ వన్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ అవసరమా మనం ఇవన్నీ అప్లోడ్ చేయాలంటే ఓన్లీ కొన్ని అయితే చాలు. ఇది వచ్చేసరికి నా ప్రీవియస్ అప్లికేషన్ది రిజెక్ట్ అయింది కదా, సో దాన్ని అయితే నేనైతే చూపిస్తున్నాను. మళ్ళీ నేను ఫ్రెష్గా అప్లై చేసేటప్పుడు వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి. నేను ఫ్రెష్గా అప్లోడ్ చేసేటప్పుడు కూడా ఫ్రెష్గా అప్లై చేసేటప్పుడు కూడా నేనైతే వీడియో తీసి కంప్లీట్ ప్రాసెస్ని మీకైతే లోను నాది వచ్చిందా లేదంటే అప్రూవ్ అయిందా లేదంటే రిజెక్ట్ అయిందా అని చెప్పేసి నేనైతే కంప్లీట్ కన్ఫామ్గా వీడియో అయితే పెడతాను. రిజెక్ట్ అయినా పెడతాను, నాది ఒకసారి ఒకవేళ అప్రూవ్ అయినా సరే పెడతాను అనమాట. ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. ఈ బ్యా వీళ్ళు బ్యాంక్ అయితే ఫార్వర్డ్ చేస్తారు ఈ లోను, ఈ అప్లికేషను ఈ అప్లికేషన్ బ్యాంక్ వాళ్ళకి ఫార్వర్డ్ చేసిన తర్వాత బ్యాంక్ వాళ్ళు అన్నీ చెక్ చేసుకొని సో లోన్ అయితే అప్రూవ్ చేస్తారనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే pmegp scorecard అయితే ఈ చూద్దాం ఈ వీడియోలో. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఉంచండి. నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సో pmegp లోన్కి ఈ స్కోర్ కార్డ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ మీకు ఫిల్ చేసిన తర్వాత మీకైతే స్కోర్ కనపడుద్ది అనమాట. మీరు మా టోటల్ మార్క్స్ స్కోర్డ్ అని ఉంది కదా, సో అదైతే మీకైతే యూజ్ అవుతుంది అనమాట లోన్ అప్రూవ్ అవ్వడానికి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసరికి ఏజ్. సో ఏజ్ వచ్చేసరికి మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తారు కదా, ఫస్ట్ నేను ఫస్ట్ వీడియో పెట్టాను. సో దాంట్లో అయితే ఆల్రెడీ మీకు ఆ ఏజ్ని బట్టి అక్కడ మార్క్స్ అనేది ఆటోమేటిక్గా వస్తాయి. And next option number of dependencies, అంటే మీ మీద ఆధారపడి ఎంతమంది ఉన్నారని చెప్పేసి, అంటే మీ ఫ్యామిలీలో మీ మీద ఆధారపడి ఎంతమంది ఉన్నారని చెప్పేసి ఈ ఆప్షన్ అనమాట. సో మీ కుటుంబంలో మీ మీద ఆధారపడి ఎంతమంది ఉన్నారో మీరైతే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మోర్ దాన్ త్రీ అంటే ముగ్గురు కన్నా ఎక్కువ ఉంటే ఈ ఆప్షను, లేదంటే అప్ టు త్రీ అంటే ముగ్గురు లేదా ముగ్గురు కన్నా తక్కువ ఉంటే అప్ టు త్రీ అనేది అప్లోడ్ చేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇక్కడ ఇది the number of డిపెండెన్సీకి డిపెండెన్సీకి మనమైతే ఏది అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. నాకు తెలిసినంతవరకు నా ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నేను చెప్తున్నాను. మీరు నే నేను చెప్పింది ఫాలో అవ్వకుండా మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, సో లోన్స్కి బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కొని మీరైతే ఇదైతే అప్లోడ్ చేయండి. నాకు తెలిసినంతవరకు అయితే నెంబర్ ఆఫ్ డిపెండెన్సీస్కి ఏ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి owning a house or parental house, అంటే మీ హౌస్ ఓన్దా లేదంటే మీ పేరెంట్స్ పేరు మీద ఉన్నా లేదంటే, సో అట్లా అయితే మనం ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు రెంట్ కొంటుంటే నో అని, లేదంటే మీ సొంత ఇంట్లో ఉంటున్నట్టయితే ఎస్ అని చెప్పేసి మీరు క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మీకు అయితే పాయింట్స్ వస్తాయి. ఇక్కడ మీకు పాయింట్స్ ఉన్నాయి చూడండి, ఎస్ అయితే ఐదు పాయింట్లు, నో అయితే రెండు పాయింట్లు ఉన్నాయి. పైన కూడా అప్ టు త్రీ అయితే రెండు పాయింట్లు, మోర్ దాన్ త్రీ అయితే జీరో పాయింట్స్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఇక్కడ డాక్యుమెంట్ ఏం అప్లోడ్ చేయాలంటే మీకు ఇక్కడ owning a house or parental house అని ఉంది కదా, మీరు ఇంటికి కడుతున్న ఇంటి పన్ను డాక్యుమెంట్ అయితే ఉండేది కదా, సో ఇంటి పన్ను డాక్యుమెంట్ కానీ ఎలక్ట్రిసిటీ బిల్ కానీ, సో ఇల్లు మీ సొంత ఇల్లు మీ పేరెంట్స్ మీద ఉన్న మీ పేరెంట్స్ పేరు మీద ఉన్నా కానీ మీ పేరు మీద ఉన్నా కానీ, సో ఇంటి పన్ను కాగితం కానీ లేదంటే ఇది అయితే అప్లోడ్ చేయాల్సి వచ్చింది ఎలక్ట్రిసిటీ బిల్లు. మీరు ఇక్కడ అప్లోడ్ కొట్టిన తర్వాత ఆ డాక్యుమెంట్ని అయితే మీరు పీడిఎఫ్లో కానీ లేదంటే పిఎన్జి ఇమేజ్ ఫార్మేట్లో కానీ మీరైతే అప్లై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి residing at the same address or location, so నాలుగు ఆప్షన్ ఇది. సో ఇదేంటంటే మీరు ఇక్కడ రేషన్ కార్డు అయితే అప్లోడ్ చేయొచ్చు. మీరు రేషన్ కార్డు అప్లోడ్ చేస్తే అంటే మీరు ఆ ఉంటున్న లొకేషన్లో ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారని అనమాట. So two point two to five years, less than two years, ఇక్కడ మనం క్లిక్ చేసే ఆప్షన్ బట్టి మనకైతే పాయింట్స్ వస్తాయి చూడండి. సో మా ఫ్రెండ్స్ వాళ్ళు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే చాలా సంవత్సరాల నుంచి అయితే అక్కడే ఉంటున్నారు కాబట్టి five option five five marks అయితే వచ్చినాయి, మోర్ దాన్ ఫైవ్ ఇయర్స్ అని చెప్పేసి. అండ్ మీరు రేషన్ కార్డు అయితే అప్లోడ్ చేయాల్సి వచ్చింది ఇక్కడ.
అప్లోడ్ అని కొట్టి రేషన్ కార్డు ఫా పీడిఎఫ్ ఫార్మాట్లో కానీ ఇమేజ్ ఫార్మాట్లో కానీ ఇక్కడైతే అప్లోడ్ చేయొచ్చు. Next academic qualification. ఈ అకాడమిక్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఆల్రెడీ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు అక్కడ అడిగిద్ది కదా మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, హైయెస్ట్ క్వాలిఫికేషన్ అని చెప్పేసి. సో దాన్ని బట్టి ఇది ఆటోమేటిక్గా తీసేసుకొని పాయింట్స్ అయితే ఇక్కడ డిస్ప్లే చేసిద్ది అనమాట. సో ఇంటర్మీడియట్ దానికి త్రీ పాయింట్స్, గ్రాడ్యుయేషన్ అయితే four points. Next next point next option వచ్చేసరికి experience in the line of trade. So ఇది వచ్చేసరికి ఇప్పుడు మీరు లోన్ అప్లై చేస్తున్నారు, ఇప్పుడు డైరీ ఫార్మ్ మీద అప్లై చేస్తున్నాం మేము. సో దాంట్లో అంటే ఆ డైరీ ఫామ్ మీద మీకు ఎన్ ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, లేదంటే మీరు వేరే దాని మీద అప్లై చేస్తుంటే దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ మీకు ఎంత ఎన్ని సంవత్సరాలు ఉందని చెప్పేసి అక్కడ మనమైతే మెన్షన్ చేయాలి. సో మీకు ఎక్స్పీరియన్స్ ఏమి లేకపోతే నిల్ అని పెట్టొచ్చు, zero points. Less than one year అయితే three points, one to three years అయితే six points, equal or more than three years అయితే ఎయిట్ పాయింట్స్ అనమాట. సో మా ఫ్రెండ్కి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి మీరు ఎక్స్పీరియన్స్ పెడితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి వచ్చింది. నేను ఎక్స్పీరియన్స్ అంటే ఇప్పుడు డైరీ ఫామ్లో మనకి ఎక్స్పీరియన్స్ లెటర్ లేదంటే ఏదైనా షాప్లో పనిచేసినా కానీ ఎక్స్పీరియన్స్ లెటర్ అయితే ఇవ్వరు. సో అందుకని చెప్పేసి నాకు తెలిసినంత వరకు అంటే నా నాలెడ్జ్ ప్రకారం సెల్ఫ్ డిక్లరేషన్ ఉండింది కదా, సో ఈ ఎక్స్పీరియన్స్ నాకైతే ఉంది. సో అని చెప్పేసి మనం నేను సొంత మా ఫ్యామిలీ ఫామ్ని నేనైతే చూసుకుంటున్నాను. మా ఫ్యామిలీ బఫెలోస్ని నేనైతే మోర్ దాన్ త్రీ ఇయర్స్ నుంచి నేనైతే ఫార్మింగ్ నాకు ఐడియా ఉంది. వాటిని మిల్కింగ్ మిల్క్ ట్రేడింగ్, వాటికి ఫుడ్ ఇవ్వడం అవన్నీ ఐడియా ఉందని చెప్పేసి ఆ మ్యాటర్ మొత్తం ఒక వైట్ పేపర్ మీద ప్రింట్ చేయించుకొని సెల్ఫ్ డిక్లరేషన్ అని చెప్పేసి కింద సైన్ చేసేసి, సో సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ కూడా నాకు ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పి ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పి మనం అయితే అప్లోడ్ చేయొచ్చు. సో ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అన్ని చోట్ల ఇవ్వరు కదా, సో సెల్ఫ్ డిక్లరేషన్ కూడా నాకు ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి మనం అయితే అప్లోడ్ చేయొచ్చు. Next any any other source of income including family. మీకు ఈ ప్రాజెక్ట్ కాకుండా అంటే మీరు అప్లై చేసేది కాకుండా వేరే ఇన్కమ్ ఏమైనా వస్తుందా అని చెప్పేసి సో అదైతే మీరైతే అప్లోడ్ చేయాల్సి వచ్చింది. ఒకవేళ ఎస్ అని క్లిక్ చేసినట్టయితే మీరు దానికి సంబంధించిన శాలరీ స్లిప్స్ కానీ లేదంటే బ్యాంక్ రిసిప్ట్స్ కానీ సో అవన్నీ అప్లోడ్ చేయాల్సి వచ్చింది అనమాట. ఇక్కడ నో, మా ఫ్రెండ్కి ఏం లేదు కాబట్టి సో నో అని క్లిక్ చేశాను. సో అదే అప్లోడ్ మీరు ఈ ఎలిజిబుల్ అయితేనే మాత్రమే అవి అయితే అప్లోడ్ చేయాలి, మిగతా అన్ని మీకు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ నో పెట్టాను కాబట్టి ఇక్కడైతే డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎక్సెక్స్డ్ ఫర్ Assessed for income tax. So income tax కిందకి మీరు వస్తే సో దానికి సంబంధించిన ఐటీఆర్ ఫైల్ చేసిన ఐటీఆర్ ఫైల్ చేసింది సర్టిఫికేట్స్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించినవి కానీ ఇక్కడైతే అప్లోడ్ చేయాలి. ఇక్కడ not access కాబట్టి సో ఇక్కడైతే అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు ఏ సర్టిఫికేట్ కూడా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి having a life insurance policy. Life insurance policy కనుక మీకు ఉంటే మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో సో దాన్ని దాన్ని బట్టి మీకైతే పాయింట్స్ ఉంటాయి. మా ఫ్రెండ్కి లైఫ్ ఇన్సూరెన్స్ లేదు, సో అందుకని చెప్పేసి ఇక్కడ నో ఇన్సూరెన్స్ అని చెప్పి పెట్టాను. సో దీనికి కూడా నో ఇన్సూరెన్స్ అని చెప్తే ఇక్కడ ఆ డాక్యుమెంట్ ఏం అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు కదా. సో ఒకవేళ మీకు ఇన్సూరెన్స్ ఉన్నట్లయితే దానికి సంబంధించిన డాక్యుమెంట్ మీరైతే అప్లోడ్ చేయాల్సి వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి new venture or firm. So దీనికి సంబంధించిన ఒకసారి చూద్దాం. అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి tenth option relationship with lending bank అనమాట. సో ఆల్రెడీ మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్నట్లయితే సో ఇక్కడ మనకి ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఆ బ్యాంక్ అకౌంట్ ఉందని చెప్పేసి మీరైతే ఇక్కడ మెన్షన్ చేయాలి. మా ఫ్రెండ్కి చాలా ఆల్రెడీ అకౌంట్ ఉంది ఆ బ్యాంక్లో, above more than three years. మనం అక్కడైతే డేట్ ఇవ్వాలన్నమాట. అక్కడ డేట్ సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే వచ్చింది ఇలాగా. సో మీరైతే ఆ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి మీకు ఆ బ్యాంక్తో రిలేషన్షిప్ ఉన్నట్టే కదా. సో ఆ బ్యాంక్ బ్యాంక్ ఓపెన్ చేసిన బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన డేట్ని సెలెక్ట్ చేసుకుంటే సో ఆటోమేటిక్గా అది సెలెక్ట్ చేసుకొని మీకు ఇక్కడ మార్క్స్ అయితే ఇచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి క్రెడిట్ క్రెడిట్ హిస్టరీ. సో ఇది వచ్చేసరికి లెవెన్త్ ఆప్షన్. ఇది వచ్చేసరికి ఇంపార్టెంట్ అనమాట. మీరు ఏ లోన్కి అప్లై చేసినా ఏం చేసినా కార్డ్స్ క్రెడిట్ కార్డ్స్ అప్లై చేసినా కానీ క్రెడిట్ క్రెడిట్ హిస్టరీని బట్టి మనకి దాన్ని బేస్ చేసుకొని లోన్ అప్రూవ్ చేస్తారు. ఇప్పుడు మనకి క్రెడిట్ క్రెడిట్ హిస్టరీ సాటిస్ఫాక్టరీలో ఉందా, నో హిస్టరీ, వెరీ గుడ్ అని చెప్పేసి మీరు ఏం చేయాలంటే మీరు క్రెడిట్ హిస్టరీని ఒక దానికి దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఉండిద్ది, సిబిల్ రిపోర్ట్ అని చెప్పేసి మీరు గూగుల్లో కొట్టినట్టయితే సో దానికి సంబంధించిన రిపోర్ట్ అయితే ఒకటి వచ్చింది అనమాట. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఇక్కడైతే అప్లోడ్ చేయాల్సి వచ్చింది అనమాట. సో ఈ దీనికి సంబంధించింది మీరు యూట్యూబ్లో వీడియోస్ చూడండి, అంటే సిబిల్ స్కోర్ ఎట్లా డౌన్లోడ్ చేయాలి. సో నేనైతే నేనేం చేశానంటే సిబిల్ హిస్టరీని డౌన్లోడ్ చేయడానికి పైసా బజార్ అనే దా వెబ్సైట్లోకి వెళ్ళాను. సో దాంట్లో అయితే థర్టీ ఫోర్ ప్రజెంట్ నేను చేసిన వీడియో టయానికి థర్టీ ఫోర్ రూపీస్ కడితే ఫస్ట్ మంత్కి క్రెడిట్ హిస్టరీని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీరు అక్కడ పాన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసి మీకైతే ఓటీపీని అయితే ఎంటర్ చేయొచ్చు. సో అట్లా మీ క్రెడిట్ హిస్టరీని డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేయాలన్నమాట. ఇక్కడ ఆ డాక్యుమెంట్ ఆ క్రెడిట్ హిస్టరీ డౌన్లోడ్ అయితే పీడిఎఫ్ ఫార్మేట్లో దాన్ని తీసుకొచ్చి ఇక్కడైతే మీరైతే అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి లొకేషన్ అడ్వాంటేజ్. సో ఇక్కడ వచ్చేసరికి లొకేషన్ ప్రూఫ్ అనమాట. అంటే మీ లొకేషన్లో అన్ని అవైలబుల్లో ఉన్నాయి, రా మెటీరియల్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, సో అవన్నీ ఎస్ అని కొట్టి ఇక్కడ అప్లోడ్ అంటే మనకి లొకేషన్ సంబంధించిన లొకేషన్ మ్యాప్ కానీ దానికి సంబంధించిన ఏమన్నా డాక్యుమెంట్ కానీ ఉంటే మనం అయితే అప్లోడ్ చేయొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి thirteenth option skill certificate course. మీరు ఏదైనా కంప్యూటర్ కోర్సు కానీ సర్టిఫికేట్ ఉంటే మీ దగ్గర దానికి సంబంధించి అప్లోడ్ అయితే చేయొచ్చు. ఎస్ అయితే ఫైవ్ పాయింట్స్, నో అయితే టూ టూ మార్క్స్ ఉన్నాయి. నెక్స్ట్ మార్కెటింగ్ టైఅప్, ఇది కూడా ఇంపార్టెంట్. మా ఇప్పుడు మీరు ఏదన్నా ప్రాజెక్ట్ పెడితే సో దానికి సంబంధించిన టైఅప్ సర్టిఫికేట్ అనమాట. టైఅప్ సర్టిఫికేట్ కూడా కావాలి మీకు. ఇప్పుడు ఈ టై టైఅప్ సర్టిఫికేట్ ఉంటే ఎస్ అని కొట్టాలి. ఎస్ అని కొడితే ఫైవ్ మార్క్స్ ఉంటాయి, నో అని కొడితే టూ మార్క్స్ ఉంటాయి అనమాట. సో ఇది వచ్చేసరికి మీకు ఒకవేళ టైఅప్ సర్టిఫికేట్ ఉంటే ఆల్రెడీ ఆల్రెడీ మీరు చేస్తున్న ప్రకారం అయితే మీకు డైరీలో వాటిలో టైఅప్ సర్టిఫికేట్లు ఉంటాయి కదా. సో అంటే మేము వాళ్ళకే మిల్క్ పోస్తామని చెప్పేసి లైక్ కాంట్రాక్ట్ లాగా అనమాట. సో దానికి సంబంధించిన డాక్యుమెంట్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయాల్సి వచ్చింది. సో లైన్ ఆఫ్ యాక్టివిటీ ఇక్కడ వచ్చేసరికి మనం ఆటోమేటిక్గా అదే తీసుకుంది. అంటే ఏంటంటే మనం పెట్టే ప్రాజెక్ట్ సంబంధించింది అనమాట. ఇది మనం పెట్టే ప్రాజెక్టు దేని కింద వచ్చింది అని చెప్పేసి అదే ఆటోమేటిక్గా మనం అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడే దానికి సంబంధించి దా రికార్డుని బేస్ చేసుకొని ఇక్కడైతే ఫైవ్ మార్క్స్ స్కోర్ చేసింది, అదే ఆటోమేటిక్ తీసుకుంది. నెక్స్ట్ వచ్చేసరికి registered with government authorities G S T. ఒకవేళ మీకు ఆల్రెడీ ఉంటే షాప్ ఉంటే జిఎస్టీ నెంబర్ ఉంటే జిఎస్టీ కానీ లైసెన్స్ కానీ లోకల్ షాప్కి లైసెన్స్ ఉంటుంది కదా జిఎస్టీ నెంబరు, సో ఉంటే ఎస్ అని, ఒకవేళ ఉన్నట్లయితే ఆ జిఎస్టీ నెంబర్కి జిఎస్టీకి సంబంధించిన డాక్యుమెంట్ అయితే, లేదంటే ఆ లైసెన్స్ సంబంధించిన సర్టిఫికేట్ ఉండేది కదా, సో అదైతే మీరైతే అక్కడ అప్లోడ్ చేయాల్సి వచ్చింది. నేను మా ఫ్రెండ్కి ఏం లేదు కాబట్టి నేనైతే నో అని పెట్టాను. నెక్స్ట్ వచ్చేసరికి రీమే రీపేమెంట్ పీరియడ్. సో దీనికైతే మీరు ప్రాజెక్ట్ రిపోర్టు ప్రిపేర్ చేసుకుంటారు కదా, అప్పుడు మీరు రీపేమెంట్ పీరియడ్ ఎన్ని ఇయర్స్ పెట్టుకోవాలనేది, ఒకవేళ త్రీ ఇయర్స్ అయితే three years, up to five years అయితే ఫైవ్ ఇయర్స్ అనమాట. అబౌవ్ ఫైవ్ ఇయర్స్ ఉంది, మా ఫ్రెండ్ త్రీ ఇయర్స్ పెట్టాడు ప్రాజెక్ట్ రిపోర్ట్ సేవ్ చేసుకునేటప్పుడు. సో ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు త్రీ ఇయర్స్ పెట్టాడు. సో అది అప్ టు ఫైవ్ ఇయర్స్ కిందకు వచ్చింది కాబట్టి అప్ టు ఫైవ్ ఇయర్స్ పెట్టి దీనికి నాకు తెలిసినంత వరకు డాక్యుమెంట్ ఏమి అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రాజెక్ట్ రిపోర్ట్లోనే ఉండిద్ది కాబట్టి. నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్, దీనికి కూడా మనం ఏం సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ అప్లోడ్ బటన్ కూడా లేదు చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అంటే అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఎంప్లాయ్మెంట్ మీరు ఎంతమందికి ఇస్తారని చెప్పేసి ఆప్షన్ వచ్చింది. మీరు ప్రీవియస్లో వీడియోస్ చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. సో దానికి త్రీ అని పెట్టాను నేను ఆప్షన్. సో అందుకని చెప్పేసి ఇక్కడ త్రీ అని ఉంది. త్రీ టు ఫైవ్కి త్రీ మార్క్స్. సో ఇక్కడ త్రీ మార్క్స్ ఉన్నాయి. Next one nineteenth option A V G D S C R. So ఇదేంటంటే నేనైతే ఆల్రెడీ దీని గురించి చెప్పినట్టున్నాను. సో దీని గురించి ఏంటంటే మీరు కూడా ఒకసారి నెట్లో సెర్చ్ చేయండి. సో దానికి సంబంధించింది మీకు ప్రాజెక్ట్ రిపోర్ట్లో కన్ఫామ్గా ఉండిద్ది. మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ సిఏ దగ్గరికి వెళ్ళి ప్రిపేర్ చేయించుకోమని చెప్పాను కదా. సో సిఏ దగ్గర ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు దాంట్లో దాంట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉండిద్ది. అక్కడ మీరు ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ని చూసి ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లో వాళ్ళు మెన్షన్ చేస్తారనమాట యావరేజ్ డిఎస్సిఆర్ అని. సో ఇక్కడ మా ప్రాజెక్ట్ రిపోర్ట్లో ప్రిపేర్ చేసిన ప్రకారం మోర్ దాన్ టూ అని ఉంది. సో అక్కడ చూసే నేను ఇక్కడ ఆప్షన్ పెట్టాను. దానికి ఫైవ్ మార్క్స్ అయితే స్కోర్ అనమాట. సో దానికి సంబంధించిన కూడా అప్లోడ్ ఏం చేయవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఉండిద్ది. ఇది ఓన్లీ నా నాలెడ్జ్ ప్రకారమే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి కొలెటరల్ సెక్యూరిటీ కవరేజ్ అనమాట. ఇదేంటంటే ఇప్పుడు మనకి బ్యాంక్లో ఏదైనా లోన్ పెట్టాలంటే మనకి సెక్యూరిటీ అయితే కావాలి కాబట్టి సెక్యూరిటీ ఇక్కడ ఏంటంటే మీకు కొలెటరల్ సెక్యూరిటీ కవరేజ్ అంటే మీరు ల్యాండ్ డాక్యుమెంట్స్ కానీ లేదంటే ఏదైనా సెక్యూరిటీ పర్పస్ కానీ మీరైతే డాక్యుమెంట్స్ అయితే పెట్టాలి. లేదంటే బ్యాంకులో ఎఫ్డి చేసిన రిసిప్ట్స్ ఉంటాయి కదా, సో ఆ ఎఫ్డికి సంబంధించిన రిసిప్ట్ అయితే ఉండాలి. ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం లెస్ దెన్ ఫిఫ్టీ అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మన ప్రాపర్టీ ఇప్పుడు మనం పెట్టిన ల్యాండ్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా కొలెటరల్ సెక్యూరిటీ కవరేజ్కి, దానికి సంబంధించిన ఆ ప్రాపర్టీ కవరేజ్ చూసి సో ఆ కవరేజ్కి మనం పెట్టిన లోన్కి ఎంత పర్సంటేజ్ వచ్చిందని చెప్పేసి, అంటే ఇప్పుడు మనం ఒక పది లక్షల ప్రాపర్టీ ల్యాండ్ ల్యాండ్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి మనం సెవెన్ ల్యాక్స్ లోన్కి అప్లై చేసాం. సో అప్పుడేంటి hundred percent or above loan కన్నా ప్రాపర్టీ మనం పెట్టేది ఎక్కువ కాస్ట్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అబోవ్ అయింది. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ బెనిఫిట్ బిలో టెన్ ల్యాక్స్కి మనం అయితే ఎటువంటి సెక్యూరిటీ అవసరం లేదు ఈ లోన్ విషయంలో. ఈ లోన్కి మెయిన్ అదేనమాట. బిలో టెన్ ల్యాక్స్కి ఎటువంటి సెక్యూరిటీ కవరేజ్ అయితే మనం పెట్టాల్సిన అవసరం లేదు. అంటే ల్యాండ్ డాక్యుమెంట్స్ కానీ అవి ఏం అవసరం లేదు. ఒకవేళ బ్యాంకు వాళ్ళు అడిగితే మనం అప్పుడు సబ్మిట్ చేయాలన్నమాట. అంటే వాళ్ళు నమ్మకం ఏమన్నా లేకపోతే, లేదంటే మీకు బ్యాంకు వాళ్ళతో రిలేషన్షిప్ మంచిగానే ఉంటే వాళ్ళైతే ఎటువంటి అయితే, ఎందుకంటే బిలో టెన్ ల్యాక్స్ ఈ pmegp లోన్కి ఎటువంటి సెక్యూరిటీ అవసరం లేదని చెప్పి సో తెలిసిందనమాట. సో దానికి ఎటువంటి డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయవసరం లేదు. ఇంకా ఎడిషనల్ డాక్యుమెంటు, ఇంకా ఏమైనా ఎడిషనల్ డాక్యుమెంట్స్ ఉంటే మనం అయితే అప్లోడ్ చేసుకోవాల్సి వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ నేను ఎడిషనల్ డాక్యుమెంట్స్లో మీరు సపోజ్ ఇప్పుడు వేరే వాళ్ళ స్థలంలో మీరు పెట్టాలనుకుంటున్నారు, సో అలాంటిది కానీ, అంటే లీజ్ డాక్యుమెంట్ కానీ, సో అలాంటివి అయితే వాళ్ళు అడుగుతారు ఆల్రెడీ బ్యాంక్ వాళ్ళు. సో దానికి సంబంధించి మీరు ప్రిపేర్ చేసుకొని, ఇప్పుడు చెప్పాను కదా ఈ ట్వంటీ వన్ ఆప్షన్స్, సో ఇవన్నీ మీరు ఎలిజిబుల్ అయితే ఆ సర్టిఫికేట్స్ అన్ని మీరు కలెక్ట్ చేసుకొని మీ దగ్గర పెట్టుకొని మీరైతే ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత కింద ఈ టర్మ్స్ అండ్ కండిషన్కి ఇక్కడ టిక్ మార్క్ పెట్టి సేవ్ అయితే కొట్టాలి. సో అప్పుడు మీరు సబ్మిట్ అయితే చేయండి మీ అప్లికేషను. సో ఇన్ని సర్టిఫికేట్లు కావాలన్నమాట. నేను లిస్ట్ అయితే ఇస్తాను, కింద డిస్క్రిప్షన్లో పెడతాను అనమాట ఏమేమి సర్టిఫికేట్లు కావాలని కంప్లీట్ లిస్టు. సో అవి ఉంటే అయితే సరిపోయింది అనమాట. ఓన్లీ ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు ఐదు సర్టిఫికేట్లు అయితే కాదు, మిగతా అన్నీ కూడా కావాలి. సో ఇవన్నీ ఇంపార్టెంట్. నా లోన్ రిజెక్ట్ అవడానికి రీజన్ అయితే ఈ స్కోర్ కార్డులో ఏమీ అప్లోడ్ చేయకుండా సర్టిఫికేట్లు సబ్మిట్ చేశాను కాబట్టి నా లోన్ అయితే రిజెక్ట్ అయింది. మీరు ఈ సర్టిఫికేట్ అన్ని కలెక్ట్ చేసుకొని అంటే దగ్గర పెట్టుకొని అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ చేయండి. మీ డాక్యుమెంట్స్, మీ సిబిల్ స్కోర్ అంతా కరెక్ట్గా ఉన్నట్టయితే లోన్ అయితే అప్రూవ్ అయితే అయింది. సో నేను మళ్ళీ రీ సబ్మిట్ అయితే చేస్తున్నాను, అంటే రీ అప్లై చేస్తున్నాను, same mobile number same Aadhaar కార్డుతో. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో స్కోర్ స్కోర్ కార్డు గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చాను. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద అడగండి. ఈ స్కోర్ కార్డుకి సంబంధించి నాకు తెలిసినంత వరకు అయితే నేను ఇస్తాను, లేదంటే తెలుసుకొని ఇవ్వటానికి ట్రై చేస్తాను అనమాట. సో నా నాలెడ్జ్ ప్రకారం అయితే నా స్కోర్ కార్డు గురించి మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching. Thank you.